ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే 24 శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం ఆదికాండం 24వ అధ్యాయం 67వ వచనం. ఇస్సాకు రిబ్కాను పరిగ్రహింపగా ఆమె అతనికి భార్య ఆయెను. వ్యాఖ్యానాంశం: నీవు వివాహమాడిన వ్యక్తిని ప్రేమించు. వ్యాఖ్యానాంశం: నీవు వివాహమాడిన వ్యక్తిని ప్రేమించు. వ్యాఖ్యానం: పరిశుద్ధ లేఖనములో ఇస్సాకును క్రీస్తుకు ఛాయారూపముగా కనపరుచుచున్నవి. నీకు ఒక్కడయున్న నీ కుమారుని, అనగా నీవు ప్రేమించి ఇస్సాకును తీసుకొని దహనబలిగా అతను అర్పించుమని దేవుడు అబ్రహాముతో ఆదికాండం 22వ అధ్యాయం 2వ వచనంలో చెప్పినట్లుగా మనం చదువుతాం. అబ్రహాము అతనికి చెప్పబడిన చోటుకు తీసుకువెళ్ళి అక్కడ ఒక బలిపీఠమును కట్టి కట్టెలను పేర్చి తన కుమారుడైన ఇస్సాకును బంధించి ఆ పీఠం పైనున్న కట్టెల మీద అతను నుంచాడు. దీని అంతటిలోనూ 2000 సంవత్సరముల తర్వాత జరగనయ్యున్న దానిని, అనగా దేవుడు తన అద్వితీయ కుమారుని, తన ప్రేమ కుమారుని కల్వరిగిరి మీద అర్పించుటను ముందుగానే చూపించుచున్నది. దేవుని కుమారుడు శిలువమ్రానుకు కట్టబడ్డాడు, త్రాళ్లతో కాదు. ఆయన చేతులలోనూ కాళ్లలోనూ మేకులతో కొట్టబడ్డాడు. అయితే ఇస్సాకు ఆ బలిపీఠం మీద ఉండిపోనట్లే క్రీస్తు కూడా శిలువ మీద గాని సమాధిలో గాని శాశ్వతంగా ఉండిపోలేదు. అతడు తండ్రి మహిమ చేత లేపబడ్డాడు. ఉపమాన రూపముగా అబ్రహాము తన కుమారుని మృతులలో నుండి మరలా పొందాడు అని హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 19వ వచనంలో చదువుతాం. కానీ క్రీస్తు మాత్రము నిజముగానే మృతి చెందాడు, సమాధి చేయబడ్డాడు, మృతులలో నుండి లేపబడి పరలోకమునకు ఆరోహణమయ్యాడు. ఇస్సాకు వృత్తాంతము మనకు మరొక పాఠం నేర్పిస్తుంది. నేటి దినములలో మనకు ఎంతో అవసరమైన పాఠమది. రిబ్కా ఇస్సాకునకు భార్యగా ఇవ్వబడింది. ఆమెతో అతని సంబంధములో ఉన్న క్రమమును దయచేసి గమనించండి. ముందుగా ఆమె అతని భార్య అయ్యింది. ఆ తరువాత అతడు ఆమెను ప్రేమించాడు. నేటి మన సమాజములో వివాహము చేసుకోబోవు వారితో ముందుగా ప్రేమలో పడుటకు ఎంతో ప్రాధాన్యత ఇవ్వబడుచున్నట్లుగా కనబడుచున్నది. నీవు ప్రేమించేవానిని వివాహం చేసుకోవటం మంచిదే, కానీ నీవు వివాహమాడిన వ్యక్తిని మాత్రం తప్పనిసరిగా ప్రేమించాలి.
నీవు ప్రేమించిన వ్యక్తినే వివాహమాడాలి అని చెప్పే ఆజ్ఞ ఎక్కడా కనబడదు. గాని వివాహమాడిన వ్యక్తిని ప్రేమించాలి అనేది మాత్రం దేవుని ఆజ్ఞ. మరొక విధంగా చెప్పాలంటే, నీవు ఆమెను వివాహం చేసుకున్నందున నీవు ఆమెను ప్రేమించాల్సిందే. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 25వ వచనములో చెప్పబడిన విధంగా, క్రీస్తు తన సంఘమును ప్రేమించినట్లు పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి అను మాటలు సలహా కాదు, అది ఒక ఆజ్ఞ. ప్రేమించుకొని వివాహం చేసుకొని ఆ తర్వాత విడిపోయిన వారు అనేక మందిని గూర్చి మనం వింటున్నాం. వారు విడిపోవుట కారణము వారి ఇక మీదట ఒకరిని ఒకరు ప్రేమించలేకపోవటమే. ఎంత విచారం, దేవునికి ఎంత అవమానకరం. వివాహమును గూర్చి దేవుడిచ్చిన సూచనలు ఎంత ప్రశస్తమైనవి. సహోదరుడు ఏఎం బెహ్నాం. శుభములతో వందనాలు.